బీసీ జేఏసీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ అన్ని నియోజకవర్గాలు, మండల కేంద్రాలు, జిల్లా కేంద్రాల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు హైదరాబాద్లోని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున ధర్నా చేస్తూ నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇలా మున్సిపల్ ఎన్నికలు పెట్టడానికి ప్రభుత్వానికి తొందర ఏమొచ్చింది? నలభై రెండు శాతం రిజర్వేషన్లు హామీ హామీని విస్మరించి నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసిన తర్వాతనే ఎన్నికలు నిర్వహిస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు ప్రకటించి ఇప్పుడు దొంగచాటుగా దొడ్డిదారిన ఇలా హడావిడిగా సంక్రాంతి పండుగ సెలవులను ఉపయోగించుకొని మున్సిపల్ ఎన్నికలు పెట్టాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ చేసి బీసీల ఓట్లు వేయించుకొని బీసీలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ బీసీలను రాజకీయంగా అణచివేయాలనే కుట్రలో భాగంగానే ఇవాళ ఒక ఒక ఎన్నికల వెనక ఇంకో ఎన్నికలు పెడుతున్నది. గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టినప్పుడు ఇదే రాష్ట్ర ప్రభుత్వం మేము గ్రామీణ ప్రాంతాల్లో పాలన అస్తవ్యస్తమైంది, కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు ఆగిపోతున్నాయి, ఒకవైపు కోర్టులు మా మెడ మీద కత్తి పెట్టినాయి కాబట్టి కేవలం గ్రామ పంచాయతీ ఎన్నికలు మాత్రమే మేము నిర్వహిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మిగతా మున్సిపల్ ఎన్నికలే కావచ్చు, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలే కావచ్చు, ఈ నలభై రెండు శాతం అమలు చేసిన తర్వాతనే ఎన్నికలు పెడతామన్నారు. మేము అంటున్నాం, మీది నోరా తాటిమట్ట, మీకు సిగ్గుశరం లేదా అని అడుగుతున్నా. ప్రభుత్వానికి సిగ్గుశరం లేదా? బీసీలను ఎన్ని రోజులు మోసం చేస్తారు? ఇలా మీ రాహుల్ గాంధీ గారు ఇలా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలంటాడు, కులగణన జరగాలంటాడు, పార్లమెంట్లో మాట్లాడాడు. ఇవాళ మేము ధర్నా చేస్తే ధర్నాలు వచ్చి కూర్చుంటారు, మా ధర్నాలు వచ్చి కూర్చుంటారు, మాకు సాంఘీభావం తెలుపుతారు, బంద్ చేస్తే బంద్కు మద్దతు తెలుపుతారు. ఇవాళ తీరా చూస్తే ఎన్నికలప్పుడు ఇవాళ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినటువంటి ఎన్నికల్లో నలభై రెండు శాతం దేవుడెరుగు, గత ఎన్నికల ప్రభుత్వంలో జరిగినటువంటి రిజర్వేషన్లు ఏదైతుందో అంతకంటే తక్కువ ఇస్తున్నారు. ఇంతకంటే సిగ్గుమాలిన చర్య ఇంకేమన్నా ఉందా? గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇరవై రెండు శాతం గ్రామ పంచాయతీ ఎన్నికలు బీసీలకు రిజర్వేషన్ అమలైతే, కాంగ్రెస్ వచ్చినాక కులగణన చేసినాక పదిహేడు శాతం రిజర్వేషన్ అమలయ్యాయి. అదేవిధంగా రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవైలో గత మున్సిపల్ ఎన్నికలు రెండు వేల ఇరవై సంవత్సరంలో జరిగినాయి. ఆ రెండు వేల ఇరవైలో మున్సిపల్ ఎన్నికల్లో బీసీలకు ముప్పై రెండు శాతం రిజర్వేషన్ అమలైంది, ముప్పై రెండు శాతం. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో జరిగేటువంటి రిజర్వేషన్లలో ఎన్నికలలో మున్సిపల్ ఎన్నికల్లో బీసీలకు ముప్పై ఒక్క శాతం మున్సిపల్ చైర్మన్లలో, ముప్పై శాతం కార్పొరేషన్ ఎన్నికల్లో, ఇరవై ఎనిమిది శాతం కౌన్సిలర్లు కార్పొరేటర్ ఎన్నికల్లో ఇవాళ జరుగుతున్నాయి. అంటే గతం కంటే కులగణన చేసి మేము అది చేస్తాం, ఇది బీక్తాం, అది బీక్తాం అని చెప్పి ఇవాళ కులగణన చేసిన తర్వాత గత ప్రభుత్వం కంటే రిజర్వేషన్ తక్కువ ఎట్లా వస్తాయి? ఇది కాంగ్రెస్ ప్రభుత్వం సమాధానం చెప్పి తీరాలే. లేకపోతే మిమ్ములు బీసీ సమాజం మిమ్మల్ని ద్రోహులుగా, బీసీ సమాజ ద్రోహులుగా ప్రకటిస్తారని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇవాళ మేడారంలో క్యాబినెట్ మీటింగ్ పెట్టిర్రు. క్యాబినెట్ మీటింగ్ పెట్టి వాళ్ళ హెచ్చులేంది, వాళ్ళ క్యాబినెట్ మీటింగ్ పెట్టి మేము ఎవ్వరు కూడా చరిత్రలో ఇంతవరకు క్యాబినెట్ మినిస్టర్లు ఒక వనదేవతల దగ్గర మేడారంలో క్యాబినెట్ మీటింగ్ పెట్టారు. క్యాబినెట్ మీటింగ్ పెట్టి మేడారంలో పెట్టడం వల్ల బహుజనులకు ఏమన్నా ప్రయోజనం ఉందా? బహుజనుల దేవతలు సమ్మక్క సారక్క, సమ్మక్క సారక్క దగ్గర మీరు క్యాబినెట్ మీటింగ్ పెట్టి బీసీ ఎస్సీ ఎస్టీల కోసం ఒక్క నిర్ణయం అయినా తీసుకురా క్యాబినెట్లో? మేడారంలో మీరు క్యాబినెట్ సమావేశం పెట్టి ఒక్క నిర్ణయమైనా బీసీ ఎస్సీ ఎస్టీల కోసం తీసుకున్నారా? తీసుకోలే. ఏం నిర్ణయం తీసుకుర్రు? బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు వ్యతిరేకంగా బీసీలను తడిగుడ్డతో గొంతు కోసేటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ బీసీలను రాజకీయంగా అణిచివేయడం కోసం నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ మేము అడుగుతున్నాం, మీకు కాంగ్రెస్ ప్రభుత్వానికి సిగ్గుసేర ఉంటే, బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే తక్షణమే మున్సిపల్ ఎన్నికలు నిలిపివేయండి. నలభై రెండు శాతం మీరు ఇచ్చినటువంటి రిజర్వేషన్ అమలు చేసిన తర్వాతనే ఎన్నికలు పెట్టండి. లేకపోతే బీసీ మంత్రులు రాజీనామా చేయండి. బీసీ మంత్రులు రాజీనామా చేసి బీసీ సమాజానికి ఇలా సమాధానం చెప్పాలి. ఇలా బీసీలకు మీరు ముఖ్యమంత్రులు కావాలి, revanth reddy గారు ముఖ్యమంత్రి కావాలి. అదేవిధంగా వాళ్ళు రెడ్డిలు మంత్రులు కావాలి, అగ్ర కులాలు మంత్రులు కావాలి, ఎంపీలు కావాలి, ఎమ్మెల్యేలు కావాలి. కానీ బీసీలు సర్పంచ్లు కావద్దు, ఎంపీటీసీలు కావద్దు, జెడ్పీటీసీలు కావద్దు, కౌన్సిలర్ కావద్దు, కార్పొరేటర్ కావద్దు, మున్సిపల్ చైర్మన్ కూడా కావద్దు. ఏం కావాలి బీసీలు? బీసీలను బిడ్డ ఖబర్దార్, బీసీ వ్యతిరేక ప్రభుత్వమా? అంతిమ బిడ్డ, మీకు అంతిమ గడియలు దగ్గర పడ్డాయి, మీకు రోజులు దగ్గర పడ్డాయని హెచ్చరిస్తున్నా. మీరు గతంలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఎట్లయితే బీసీలతో గోక్కొని ముఖ్యమంత్రి పీఠాన్ని కోల్పోయిండో, బీసీలతో మీరు గోక్కుంటే అదే గతి పడుతుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇవాళ ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి. ప్రతిపక్ష పార్టీలకు ఎంత సిగ్గు ఎగ్గు లేదంటే, ప్రతిపక్ష పార్టీలకు ఎంత సిగ్గు ఎగ్గు లేదంటే ప్రభుత్వం తానా అంటే ఈ తందనా అంటున్నాయి, అవి తానా అంటే ఈ తందనా అంటున్నాయి. ఎందుకంటున్నాయి? మున్సిపల్ ఎన్నికలు పెడతా అంటే బీజేపీ నేను సై, బీఆర్ఎస్ నేను సై. అరే బీ మీకు నిజంగా బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే revanth reddy గారిని ఎందుకు నిలదీయడం లేదు? మీరు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ అమలు చేయకుండా మున్సిపల్ ఎన్నికలు ఎట్లా పెడతారని ఎందుకు కేటీఆర్ గారు నిలదీయడం లేదు? ఎందుకు కేసీఆర్ నిలదీయడం లేదు? ఎందుకు బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు గారు